Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో బెంగళూరు మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం ఫ్రెండ్స్. బెంగళూరు మార్కెట్ టమాటా ధరలు తెలుసుకునే ముందు నిన్నటి మీద ఏమైనా ధరలు పెరిగాయా, తగ్గాయా, లేదా స్టాక్ ఏమైనా ఎక్కువ వచ్చిందా, తక్కువ వచ్చిందా అనేది ఈ వీడియోలో క్లారిటీగా కనుక్కున్నాం. అలాగే తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరిచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ బెంగళూరు మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ బెంగళూరు మార్కెట్ 22 కిలోల బాక్సులు, అలాగే ఈరోజు వచ్చిందను తారీఖు, ఈరోజు వచ్చిందను సోమవారము 24వ తారీఖున నవంబర్ నెల 2025వ సంవత్సరం. ఈ బెంగళూరు మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం ఫ్రెండ్స్. 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 200, 300, 350 రూపాయలు అయితే టాప్ ధరలో పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 350 రూపాయల నుంచి 400, 500, 600, 700 రూపాయల వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. First quality top and top rate చూసుకుంటే కనుక 700 నుంచి 800, 900 అయితే టాప్ ధర పోతున్నాయి. ఈరోజు 900 అయితే టాప్ ధర అయితే పోతున్నాయి బెంగళూరు మార్కెట్ టమోటా ధరలు. చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.